తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి జీహెచ్ఎంసీ ఎన్నికలపై ఉన్న శ్రద్ధ సన్న రకం వడ్లను పండించిన రైతులపై లేదని చొప్పదండి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మేడిపల్లి సత్యం అన్నారు. శనివారం రోజున కొడిమ్యాల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన రైతుల సమస్యలపై పలు విషయాలు వెల్లడించారు.
ఈ పంట ప్రారంభంలో రాష్ట్రంలో రైతులందరూ నియంత్రిత సాగు విధానాన్ని అవలంబించాలని, సన్న రకాలు పండించినట్టుంటే రైతులకు ప్రోత్సాహం ఉంటుందని, ప్రభుత్వం నుంచి కూడా ప్రోత్సాహం లభిస్తుందని చెప్పి ప్రతి ఒక్క రైతును మభ్యపెట్టి భయపెట్టి సన్న రకాలు వేసేటందుకు ప్రోత్సహించినటువంటి ముఖ్యమంత్రి గారు ఇలా నిజంగా ముఖ్యమంత్రి గారి అడుగుజాడల్లో వారు ఏదైతే చెప్పిండ్రో ప్రతి రైతు కూడా సన్న రకాలు వేసిండు. సన్న రకాలు వేసినటువంటి వడ్లు ఇలా నిజంగా గతంలో దొడ్డు వడ్లు ఉన్నట్టుంటే రైతులకు ఎంతో ప్రోత్సాహంగా ఉండేది. ఒక ఎకరంకి 30 క్వింటాళ్ళు దొడ్డు వడ్లు పండితే సన్న రకాల వడ్లు 15 నుంచి 20 క్వింటాల కంటే ఎక్కువ వండే పరిస్థితి లేదు. ఇలా దురదృష్టవశాత్తు ఏంటంటే రైతు పరిస్థితి ఎట్లుందంటే ఈ సన్న రకాల వడ్ల వల్ల పెట్టుబడి ఎక్కువైంది, శ్రమ ఎక్కువైంది. సన్న రకాల వడ్ల వల్ల అనేకమైనటువంటి రోగాలు వచ్చినాయి. ఇలా దోమపోటు కానీ, అగ్గి తెగులు కానీ, పసుపు ముద్దలని కొత్త ఒక రోగం వచ్చింది. వీటన్నిటికి తోడు ప్రకృతి కూడా రైతు పైన కన్నెర్ర చేసి అకాల వర్షం, అతివృష్టి వల్ల రైతు కోలుకోలేని స్థితిలో ఇవాళ దెబ్బతిన్నాడు. ఇలా నిజంగా సన్నవడ్లు పండించాలన్నటువంటి ఈ సన్నాసి ముఖ్యమంత్రి, ఈ దద్దమ్మ ముఖ్యమంత్రి ఇలా ఎక్కడ వండుకుండా నేను అడుగుతున్నా. నువ్వు చెప్పినట్టు సన్నవడ్లు పండించిర్రు, కొనే బాధ్యత నీ మీద లేదా అని అడుగుతున్నా. ఇవాళ ఒకటి మన సన్నాయి నొక్కులు నొక్కుంటూ కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటలేడు, ఎఫ్సీ ఒప్పుకుంటలేడు చెప్తుండు. ఇలా కేంద్ర ప్రభుత్వం చెప్పలే, నరేంద్ర మోడీ చెప్పలేడు ఇక్కడ సన్నవడ్లు పండించమని కేంద్ర ప్రభుత్వం చెప్పలే. సన్నవడ్లు పండించాలని చెప్పిన సన్నాసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు. నువ్వు చెప్తే పండించిండ్రు, నువ్వు మామూలుగా చెప్పలే. ప్రతి గ్రామంలో ఒక క్లస్టర్ యూనిట్ తీసుకొని ఏ ఓలను ఏ ఈఓలను బాధ్యతల పేపి ఒక్కొక్క రైతును బెదిరించినటువంటి చరిత్ర ఈ ముఖ్యమంత్రి. ఒకవేళ సన్నవడ్లు కనుక పండించకపోతే మాకు పాపం ఏడ రైతు బంధు రాదు అని చెప్పి భయపడి ఇవాళ సన్నవడ్లు పండించిండ్రు. సన్నవడ్లు పండించిన రైతులకు నువ్వు ఏం చేస్తున్నావు ముఖ్యమంత్రి గారు ఒకసారి చెప్పండి. ఇలా నీ దృష్టి అంతా ఇలా గ్రామీణ ప్రాంతంలో కానీ రైతుల మీద కానీ లేదు. నీ కేవలం జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో వాడిని ఎట్లా మభ్యపెట్టాలా, వీడిని ఎట్లా మభ్యపెట్టాలా, ఎట్లా గెలవాలన్న ఒక తాపత్రయం తప్ప రైతుల మీద నీకు ఏనాడు చిత్తశుద్ధి లేదు ముఖ్యమంత్రి గారు.
ఇవాళ హైదరాబాద్లో ఒకటే జాగల వరదలు వచ్చినట్టు, హైదరాబాద్లో ఒకటే జాగల వర్షం పడ్డట్టు, హైదరాబాద్ మొత్తం ఒకటి, మిగతా పట్టణాలు గ్రామాలు సేఫ్గా ఉన్నట్టు ఇలా ముఖ్యమంత్రి గారు ఒక కలరింగ్ ఇస్తుండు. ఇలా నిజంగా ముఖ్యమంత్రి గారికి హైదరాబాద్ మీద ఉన్న ప్రేమ కాదు, ఇలా జిహెచ్ఎంసీ ఎన్నికలు హైదరాబాద్ ఓట్ల మీద ప్రేమ తప్ప హైదరాబాద్ ప్రజల మీద ఏనాడు ముఖ్యమంత్రికి ప్రేమ లేదు. వేరే పట్టణాల వరదలు రాలేవా? వేరే పట్టణాల వర్షాలు పడలేవా? ఇలా ఎకరాలకు ఎకరాలు చేతుకు రాకుండా పంట నష్టం జరగలేదా గ్రామాలల్లో? ఏ ఒక్క రైతునన్నా మీరు పరామర్శించిన పాపాన పోయినరా? ఏ ఒక్క రైతుకన్నా మీరు ధైర్యం చెప్పినా? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతమంది శాసనసభ్యులు ఉన్నారు, పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఎంపీపీలు మీ వాళ్ళే ఉన్నారు, జడ్పీటీసీలు మీ వాళ్ళే ఉన్నారు. ఇలా నేను మాట్లాడితే రేపు కుక్కలా కొంతమంది మరుగుతారు ఈ మండలంలో. మరుగరు, నాకేం అభ్యంతరం లేదు. నిజంగా మీకు ఒరే వెదవల్లారా, ఇక్కడ మురిగేటోళ్ళకి ఒకటే చెప్తున్నా నేను, మీరు ఏమైనా మాట్లాడరు, మీరు 100 తిట్టులు పడతాం, 100 కేసులు పెట్టినా కూడా మేము పెట్టించుకుంటాం, అవసరమైతే రైతుల కోసం జైలు కూడా సిద్ధంగా ఉన్నాం. నిజంగా మీకు రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే, మీ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, టీఆర్ఎస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే మీరు 2500 సన్న రకాల వడ్లకు మద్దతు ధరించి కొనుగోలు చేయండి. లేకపోతే రైతులతో చెప్పు దెబ్బలు తింటారు టీఆర్ఎస్ నాయకులకు అని చెప్తున్నా. మీకు బాగా ఫ్యాషన్ అయిపోయింది, మా ఏ పార్టీ ఉండొద్దు, తెలుగుదేశం ఉండొద్దు, కాంగ్రెస్ ఉండొద్దు, వీడిని కొనాలి వాడిని కొనాలి. అరే కొంటే కొనుర్రా వెదవల్లారా, మీరు పైసలు ఉండొచ్చు, కోట్ల కోట్ల రూపాయల అక్రమ సంపాదన ఈ రాష్ట్రాన్ని దోచుకున్న సొమ్ముతోటి ఒక నలుగురు కుటుంబ సభ్యులు ఈ రాష్ట్రాన్ని ఒక పిశాచిల్లాగా దయ్యంలాగా ఈ రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు. ఆ దోచుకున్న డబ్బుతోటి ఇలా మీరు ప్రతిపక్ష నాయకులు కొనుగోలు చేయొచ్చు, మాకు అభ్యంతరం లేదు, మాకు పార్టీ పోయినా నష్టం లేదు. కానీ ఇలా నిజంగా మీరు రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు ఖచ్చితంగా 2500 ధరిండ్రి. లేదంటే ఒక్కొక్క ఏ టీఆర్ఎస్ నాయకుడు గ్రామంలో తిరిగితే రైతులు చెప్పు పట్టు కొట్టురని చెప్పి రైతులకు హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఆరుగాల్లో మీరు కష్టపడ్డారు, మీ చెమటను మీ రక్తాన్ని చెమటగా మార్చి ఇలా పంట పండించరు. పంట పండించిన రైతు దాదాపు 20 రోజుల నుంచి నెల రోజులు కల్లాలంటే కూడా ఆ కల్లాల దిక్కు పోయినా ఏ ఒక్క అధికారి కానీ ఏ ఒక్క ప్రజాప్రతినిధి కానీ పోయిన పాపం లేదు. ఇలా ఎవడు చెప్తే పండించరు? మీకు బాధ్యత లేదా? వీళ్ళు మీకు ఓట్లే లేదా? ఈ ఓట్లతోటే కదా మీరు గద్దెనెక్కింది, ఈ ఓట్లతోటే కదా మీరు ముఖ్యమంత్రి అయింది, ఎందుకు బాధ్యత లేదని ఈ టీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులను ప్రశ్నిస్తున్నా. తక్షణం మీరు 2500 రూపాయల సన్న రకాలు పెట్టి కొనియండి. లేదంటే జగిత్యాల్లో, మెట్పల్లిలో, ఆడ ఆర్మూర్లో, కామారెడ్డిలో రైతులు ఏ విధంగా తిరగబడ్డారో యావత్ తెలంగాణ కూడా, తెలంగాణ వ్యాప్తంగా రైతులు ఆ విధంగా తిరగబడే రోజులు వస్తాయి. మీ ప్రగతి భవన్ కిందికి నీళ్ళు వచ్చే పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా మీరు మేలుకోండి. రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దేడ్చిన ఎగసం ఎన్నటికి ముందటికి పోదనే సామెత ఉంది. ఆ సామెతను ఇలా నిజం చేసే పరిస్థితి రైతుల చేతిలో ఉంది.